స్వాతంత్ర్యం తర్వాత మన దేశంలో విద్యా చైతన్యాన్ని కలిగించిన చింతనాపరుడు సర్వేపల్లి రాధాకృష్ణన్. తమిళనాడులోని తిరుత్తణి గ్రామంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున రాధాకృష్ణన్ జన్మించారు. తిరుత్తణి తిరుపతిలో పాఠశాల విద్యను ముగించి ఉన్నత విద్యను మద్రాస్ క్రిస్టియన్ కళాశాలలో పూర్తి చేశారు. భారతీయ ఇతిహాసాలు, ఉపనిషత్తులపైన అవగాహన లేని పాశ్చాత్య పండితుల విమర్శలకు సమాధానంగా విద్యార్థి దశలోనే the ethics of the Vedanta and its material presupposition అనే పరిశోధనా పత్రాన్ని సమర్పించి భారతీయ సనాతన ధర్మ విశిష్టతను ప్రపంచానికి తెలియజేశారు. జీవన ప్రమాణాలను మెరుగుపరిచే ఉజ్వల భారతదేశాన్ని నిర్మించేందుకు విద్యను ఒక ముఖ్య సాధనంగా చేసుకోవాలని రాధాకృష్ణన్ పదే పదే చెబుతుండేవారు. రాధాకృష్ణన్కు సాహిత్యం, కళలపై ప్రత్యేక అభినివేశం ఉండేది. పంతొమ్మిది వందల యాభై రెండులో అలంపూర్లో దేవులపల్లి రామానుజరావు అధ్యక్షతన జరిగిన ఆంధ్ర సారస్వత పరిషత్ సాహిత్య సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భారతీయ చింతనా సారస్వతంతో పాటు ప్రపంచ దేశాల మహాకావ్యాలు, కళలు, దర్శనాలను రాధాకృష్ణన్ విస్తృతంగా అధ్యయనం చేశారు. ప్రాక్ పశ్చిమ తత్వశాస్త్రాలకు వారధిగా పనిచేసి వాటిని సమకాలీన సామాజిక స్థితిగతులకు అనుగుణంగా వ్యాఖ్యానించారు. తత్వశాస్త్ర ప్రధాన శాఖలైన metaphysics, logic, epistemology, ethics, psychology అధ్యయనాలతో ప్రపంచ మానవాళిలో సామాజిక స్ఫూర్తిని ఆయన రగిలించారు. తన అధ్యయనాలు, అనుభవాలను పరిశీలనల ఆధారంగా ఆయన పలు గ్రంథాలు రాశారు. వాటిలో Indian philosophy, idealist view of life, Hindu view of life, religion and science, recovery of faith విస్తృత ప్రాచుర్యం పొందిన పుస్తకాలు. ఉపనిషత్తులు, భగవద్గీత, ధమ్మపదాలను ఆయన ఆంగ్లంలోకి అనితర సాధ్యమైన రీతిలో అనువదించారు. దేశ ప్రగతిలో కీలకమైన విద్యాభివృద్ధికి సూచనలు చేయాల్సిందిగా కోరుతూ జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యక్షతన మొదటి విశ్వవిద్యాలయ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ సూచనలకు స్వతంత్ర భారతదేశ విద్యా చరిత్రలో చాలా ప్రాధాన్యం ఉంది. విశ్వవిద్యాలయాలు జ్ఞాన నిలయాలుగా భాసిల్లాలని, నూతన ఆవిష్కరణలను చేయాలని, దేశం స్వావలంబన దిశగా సార్వభౌమ స్వతంత్ర దేశంగా రూపొందాలని రాధాకృష్ణన్ కమిషన్కు సూచించింది. ఆ లక్ష్య సాధనకు అనుసరించాల్సిన విద్యా విధానాన్ని సిఫార్సు చేసింది. విద్యా సంస్థల్లో వాణిజ్య దృక్పథం, అసమానతలు సమాజంపై దుష్ప్రభావం చూపిస్తుందని, ఇంకా అనేక దుష్ఫలితాలను దారితీస్తుందని రాధాకృష్ణన్ ఆనాడే హెచ్చరించారు. ప్రస్తుతం దేశ విద్యా వ్యవస్థ తీరుతెన్నులను పరిశీలిస్తే సర్వేపల్లి దార్శనిక స్ఫూర్తికి భిన్నమైన ఆందోళనకరమైన స్థితి నెలకొని ఉంది. అందరికీ గుణాత్మక విద్యను అందించినప్పుడే మానవాభివృద్ధి సాధ్యమవుతుంది.
వ్యాపారమయ విద్య తరగాలి. అప్పుడే వైజ్ఞానిక భారతావని రూపొందుతుంది.